పవన్ కళ్యాణ్ గారు పదిహేడు సంవత్సరాల శ్రమ, కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పటి నుంచి ప్రజల కోసం పోరాటం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని మాటలు పడ్డారో మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా సరే కుంగిపోకుండా మళ్ళీ తిరిగి రాజకీయ రణక్షేత్రంలో ఆయన ముందుకెళ్లారు. పిఠాపురంలో నిలబడినందుకు మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఆయన ఓటేసి గెలిపించారు. మీ అందరికీ హృదయపూర్వకమైన thanks, మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రేమగా thanks చెప్తున్నాను. వైసీపీ వాళ్ళకి అది ఒక లగ్జరీ, జనసేనకి ఇది ఒక బాధ్యత, పదవి అనేది. ఇంతకుముందు నోటుకు వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని ప్రజలందరూ మనల్ని గెలిపించింది వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం గెలిపించారు. కాబట్టి మీరందరూ ఆశించినట్టు మేమేదో మీడియాకి ఎక్కి వాళ్ళని వీళ్ళని తిడతాం అనుకోకండి, మాకు అలవాట్లేదు. ఆ చండాలపు కల్చర్ వాళ్ళకి తప్ప మాది కాదు.